హలో అండి, నేను ఇవాళ ఒక సీరియస్ టాపిక్ డిస్కస్ చేయబోతున్నాను. మనం వింటున్నాం ఈ మధ్య తురకపాలెం అనే గ్రామంలో గుంటూరు జిల్లాలో ముప్పై మృతులు జరిగినాయి లాస్ట్ సిక్స్ మంత్స్లో. దాని రీజన్ ఏంటి? మెలాయిడోసిస్. అది కాజ్ చేసే బ్యాక్టీరియా పేరు Burkholderia pseudomallei. This is more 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 dangerous than COVID. At least కోవిడ్కి vaccine ఉంది, దీనికి వ్యాక్సిన్ లేదు. సో ఈ బ్యాక్టీరియా ఎక్కడెక్కడ ఉంటుంది అంటే భూమిలో, పొలాల్లో, నీరులో, తర్వాత గాల్లో కూడా ఉంటుంది, అన్ని చోట్ల ఉంటుంది. సో మన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఈ వ్యాధి వస్తే ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి? జ్వరము, దగ్గు, జలుబు, నీరసము, తర్వాత జాయింట్ పెయిన్స్, స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఇలా రకరకాల సిమ్టమ్స్గా ప్రజెంట్ అవ్వచ్చు. ఎర్లీ స్టేజ్లోనే డాక్టర్ని సంప్రదించి టెస్టులు చేయించి ఇది డయాగ్నోస్ చేస్తే కనుక ఇది ట్రీటబుల్, దీనికంటూ మెడిసిన్ ఉంది. నెక్స్ట్, ఇది షుగర్ ఉన్న వాళ్ళల్లో, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళల్లో, క్యాన్సర్స్ ఉన్న వాళ్ళల్లో, ఇలాంటి వాళ్ళల్లో ఎక్కువ రిస్క్ ఉంటుంది. ఇది రాకుండా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్, పొలాల్లో కానీ మట్టిలో కానీ వెళ్ళేటప్పుడు మీ కాళ్ళు ఫుల్గా కవర్ చేసుకొని వెళ్ళండి. తర్వాత మీరు తినే ఫుడ్ కూడా జాగ్రత్తగా హోమ్ మేడ్ ఫుడ్, నీట్గా ఉండే ఫుడ్డే తినండి, ఎందుకంటే ఫుడ్ కంటామినేషన్ కూడా ఉంటుంది. తర్వాత వాటర్, మీరు తాగే వాటర్ సేఫ్ వాటర్ అయ్యేలా చూసుకోండి. ఆర్ఓ వాటర్ లేకపోతే వాటర్ బాగా బాయిల్ చేసుకొని తాగండి. ఓకే, ఈ వ్యాధి వస్తే గనక క్యూర్ అయితే ఉందండి, బట్ ఎర్లీ స్టేజెస్లో డిటెక్ట్ అవుతే better. So please take necessary precautions and please consult your doctor in case you have any of the symptoms.